జూబ్లీహిల్స్ ప్రచారం అయింది కదా మొన్నటిదాకా. ప్రచారం అయిపోయే అన్ని అయిపోయాయి, రేపు ఓట్లేనాయే. ఆ అవును కరెక్టే గాని ఇంకా కాంగ్రెస్ నాయకులంతా డబ్బులు పంచుతున్నారట. Congress party fake voter I D కార్డులు పంపిణీ చేసి దొంగ ఓట్లు వేయనికి చూస్తున్నారట. అవునా? అవునా ఏంది మెల్లగంటావు ఏంది పిల్ల, నిజమేనట. ఇగో అన్నిటి మీద మన మాజీ మంత్రి harish rao సారు ఈసీ కూడా ఫిర్యాదు చేసిండట చూడు. ఆ హరీష్ అన్న నువ్వు చెప్పే ఏమేం చేసిండ్రు కాంగ్రెస్ లీడర్లంతా?
అసెంబ్లీలోనే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఆ రోజు ప్రజల ముందు చెప్పారు. ఎన్ని అసెంబ్లీ సమావేశాలు జరిగాయి, ఎన్ని కేబినెట్ మీటింగులు జరిగాయి, ఏ ఒక్క రోజు ఆరు గ్యారంటీల మీద చర్చించకపోతివి. ఇవాళ ఆరు గ్యారంటీలు యాదికి వచ్చినాయా నీకు? అంటే నీకు చెమటలు పట్టినాయి, నీకు నీకు ఇవాళ గల్లీ గల్లీ తిరుగుతున్నావు, మోకాళ్ళ మీద తిరుగుతున్నావు బిడ్డ నువ్వు. ఇవాళ ఆరు గ్యారంటీల మీద రివ్యూ చేస్తున్నావు అంటేనే నువ్వు ఓటమిని అంగీకరించినవు.
ఆ ఇక కాంగ్రెస్ పార్టీ ఫేక్ ఐడి కార్డులు పంపిణీ చేసి దొంగ ఓట్లు వేయాలని చూస్తున్నది. ఈ వీడియోల ఆధారంగా అన్ని ఎన్నికల ప్రధానాధికారికి చూపించి వాళ్ళ ఫోన్లు కూడా పంపించినాం. ఇన్ని దొంగ ఓటర్ ఐడి కార్డులు కుప్పలు కుప్పలుగా కనిపిస్తుంటే ఎన్నికల అధికారులు పోలీసులు ఏం చేస్తున్నారు అని harish rao అనకొచ్చిండు. రేవంత్ రెడ్డికి ఇవాళ ఆరు గ్యారంటీల మీద సమీక్ష చేస్తున్నాడట. రెండేండ్లల్లా ఎన్నడూ ఆరు గ్యారంటీల మీద సమీక్ష చేయలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చిందనగానే సమీక్ష చేస్తున్నాడంటే ఓటమి భయం ఉన్నదన్నట్టే కదా అని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao సారు గట్టిగానే అరుచుకున్నాడు.